Welcome to B V nine news. రెండు దశాబ్దాల కాలంగా మరుగున పడిన బుగ్గపాడు ఫుడ్ పార్క్ ప్రారంభోత్సవ దిశలో అడుగులు వేస్తోంది. ఈ క్రమంగా సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మఠా రాగమయి దయానంద్, కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు డాక్టర్ మఠా దయానంద్, విజయ్ కుమార్లు ఫుడ్ పార్కును పరిశీలించారు. రెండు వేల ఏడవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ఫుడ్ పార్కుకు శంకుస్థాపన చేశారు. అప్పటి నుంచి నేటి వరకు ఫుడ్ పార్క్ నిర్మాణంలో పనులు నత్తనడకన నడిచాయి. ఫుడ్ పార్క్ ను పరిశీలించిన ఎమ్మెల్యే జోనల్ ఆఫీసర్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. నిర్మాణాలు చేపట్టిన భవనాలని శిథిలావస్థకు చేరడం, అంతర్గత రహదారులు ఎక్కడికక్కడ పాడవడంతో పాటు ఏర్పాటు చేసిన జనరేటర్లు, మిషనరీ పాడవడంపై ఎమ్మెల్యే రాగమయి సీరియస్ అయ్యారు. వీలైనంత త్వరగా ఫుడ్ పార్క్ మొత్తం జంగిల్ క్లీనింగ్ తో పాటు అంతా సెటిల్ అవ్వాలంటూ ఫుడ్ పార్క్ జోనల్ ఆఫీసర్కు ఆదేశాలు జారీ చేశారు. మరికొద్ది రోజుల్లో ఫుడ్ పార్కును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ప్రారంభోత్సవ కార్యక్రమం చేపడుతున్న నేపథ్యంలో ఎమ్మెల్యే రాగమయి దయానంద్ ఫుడ్ పార్క్ సందర్శన చేయడం జరిగింది. దీంతో స్థానికంగా భూములు కోల్పోయిన రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా తమకు ఫుడ్ పార్క్ లో ఉద్యోగాలు వస్తాయంటూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి వ్యవసాయ మార్కెట్ చైర్మన్ దోమ ఆనంద్ కుమార్, కాంగ్రెస్ నాయకులు చల్లకుల నరసింహారావు, గాదే చెన్నారావు, దొడ్డ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వస్తున్నాయి అబ్బాయి, ఎవరి తెలకొస్తుంది.
ఇక్కడ టీజేఐసీ ద్వారా రెండు వేల ప పద్నాలుగులో food processing mega food park అని ఆ, స్థాపించడం ఆ, ఆ, జరిగింది. ఆ, ఇది ఆ, ఇది రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ- ఈ కాలంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ మొదలెట్టి రెండు వేల రెండు ఇరవై రెండు వేల ఇరవై రెండు నుంచి అలాట్మెంట్లు స్టా అలాట్ చేయడం ఆ, ప్రారంభించాము. ఇందులో ఇనీషియల్గా మూడు కంపెనీలకు అలాట్ చేయడం జరిగింది. ఒకటి ఫ్రిజన్ ఇండియా అని, ఒకటి ఎల్లో అండ్ గ్రీన్ అని కంపెనీ, ఆ, తర్వాత ఒకటి ట్రాన్సెంట్ ట్రాన్సెంట్ అని. ఫు- ఈ మూడు ఫుడ్ ప్రాసెసింగ్ రిలేటెడ్ కంపెనీసే ఇవి. ఆ, ప్రస్తుతానికి వైఎన్జి వాళ్ళు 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 ఒక ఇనిషియల్ ట్రయల్ రన్ కూడా చేసి చేసి ఉన్నారు. ఇప్పుడు ఈ ట్రాన్సెంట్ కంపెనీ వాళ్ళు కంపెనీ వాళ్ళు కూడా కొద్ది రోజుల్లో ప్రారంభానికి రెడీగా రెడీ చేసుకుంటున్నారు వాళ్ళ యూనిట్ని. ఈ ఈ మెగా ఇండస్ట్రియల్ పార్క్ మొత్తం అరవై ఎకరాల్లో డెవలప్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం ఇరవై ఎనిమిది ప్లాట్లు డెవలప్ చేశాము. ప్రస్తుతానికి మూడు అలాట్ చేశాము. ఇంకా మీ ఇంకా దాదాపు ఒక ఇరవై ప్లాట్ల వరకు ఖాళీగా ఉన్నాయి. ఈ ఇరవై ప్లాట్లన్నీ ప్లాట్లన్నీ ఇంతకుముందు లీజ్ బేసిస్ మీదనే అనుకున్నాము, కానీ ఇప్పుడు ఎంటర్ప్రెన్యూర్స్ అడగ అడగడం అడగడం మేరకు ఇది అవుట్ రైట్ సేల్ మీద కూడా ల్యాండ్ని అలాట్ చేయడం దానికి సిద్ధంగా కార్పొరేషన్ సిద్ధంగా ఉన్నది. ఈ ఈ స్ట్రక్చర్స్ మాత్రం లీజ్ బేసిస్ మీద అలాట్ చేయడం జరుగుతున్నది. తర్వాత అదేవిధంగా ఈ రోడ్కు అదే రోడ్కు అవతల పక్కన ఇంకొక ఎనభై ఐదు ఎకరాల్లో స్పెషల్ ఫుడ్ ప్రాసెసింగ్ జోన్ అని కూడా డెవలప్ చేయడం డెవలప్ చేయడం జరుగు జరుగుతున్నది. అందులో కూడా ఒక ఒక అలాట్ ఒక అలాటి ఒక అలాట్మెంట్ కూడా దాదాపు ఒక రెండున్నర ఎకరాల వరకు అలాట్మెంట్ అయ్యింది. అక్కడ ఇంకా పవర్ సప్లై ఇంకా రాలేదు కాబట్టి ఇంకా కొద్ది రోజుల్లో వాళ్ళు ప్రార ప్రారంభిస్తామని వాళ్ళు కూడా చెప్పడం చెప్పడం జరుగుతున్నది. ఇంకా కొంచెం రోడ్ వర్క్స్ పెండింగ్ పెండింగ్ ఉన్నాయి. ఇంకా కొద్ది రోజులలో రెండు మూడు నెలల్లో అవి రోడ్ వర్క్స్ కూడా కంపెనీ అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ మోతాదులో కంపెనీస్ వస్తాయని మేము ఆశిస్తున్నాము.